ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాబోయే జనాభా లెక్కింపులో కులగణనను చేర్చాలని రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయించింది. జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్ర ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించింది. వేవ్స్ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ముంబైలో ప్రారంభించనున్నారు. పవిత్ర చార్ధామ్ యాత్ర ఈరోజు ప్రారంభమయ్యింది. కోల్కతాలోని ఒక హోటల్లో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేను మంది మృతి చెందారు. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఆర్థిక వ్యవహారాలు, భద్రతా వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాల కేబినెట్ సమావేశాలు ఈరోజు న్యూఢిల్లీలో వరుసగా జరిగాయి. ఈ సమావేశాల్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. రాబోయే జనాభా లెక్కింపులో కులగణనను చేర్చాలని రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయించిందన్నారు. దేశ సామాజిక నిర్మాణం రాజకీయాల వల్ల ప్రభావితం అవ్వకుండా సర్వేలకు బదులుగా కులగణనను పారదర్శకంగా జనాభా గణనలో చేర్చాలని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
तत्पश्चात एक मंत्रिमंडल समूह का भी गठन किया गया था, ग्रुप ऑफ मिनिस्टर, जिसमें अधिकांश राजनीतिक दलों ने जाति आधारित जनगणना की संस्तुति। इस सब के बावजूद कांग्रेस और इंडी गठबंधन के दलों ने जाति जनगणना के विषय को केवल अपने राजनीतिक लाभ के लिए उपयोग। हालांकि कई राज्यों ने सर्वे के माध्यम से जातियों की जनगणना की है। जहां कुछ राज्यों ने यह काम सुचारू रूप से संपन्न किया है, वहीं कुछ अन्य राज्यों ने राजनीतिक दृष्टि से और गैर पारदर्शी ढंग से सर्वे किया है।
షిల్లాంగ్ నుంచి సిల్చార్ వరకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నూతన రహదారి నిర్మాణానికి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపిందని మంత్రి తెలియజేశారు. ఈ ప్రాజెక్టు ఈశాన్య ప్రాంత అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో చక్కెర రైతులకు క్వింటాలకు మూడు వందల యాభై ఐదు రూపాయల ధరను ఇచ్చేందుకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం ఐదు కోట్ల మంది చెరకు రైతులకు, అలాగే చక్కెర కర్మాగారాల్లో పనిచేస్తున్న ఐదు లక్షల మంది కార్మికులకు ప్రయోజనం చేకూర్చుతుందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
twenty twenty five इस सीजन के लिए fair and remunerative price sugar cane का डिसाइड किया गया है। आप सब जानते हैं कि this is the benchmark price below which sugar factories cannot purchase, that means they have to purchase at this or above price. Actual calculation of F R P is done on the basis of variety of factors. C A C C P is the Agriculture Cost and Prices Committee. That committee basically works out the costing. किसानों के बहुत सारे फैक्टर्स, कॉस्ट ऑफ प्रोडक्शन को, मार्जिन को, रीजनेबल मार्जिन रहना चाहिए, रिकवरी रेट कितनी है शुगर केन में, सब चीजों को ध्यान में रखते हुए ये फैसला लिया जाता है।
జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్ర ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించింది. రా ఏజెన్సీ మాజీ చీఫ్ అలోక్ జోషి చైర్మన్గా ఉన్న ఈ బోర్డులో భారత సైన్యంలో పనిచేసిన మాజీ అధికారులు Air Marshal P M Sinha, Lieutenant General P K Singh, Admiral Monty Khanna, మాజీ ఐపీఎస్లు రాజీవ్ రంజన్ వర్మ, మన్మోహన్ సింగ్, మాజీ ఐఎఫ్ఎస్ బి వెంకటేశ్ వర్మ సభ్యులుగా ఉన్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన భద్రతా వ్యవహారాలపై కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న World Audio Visual Entertainment Summit Waves సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ముంబైలో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ప్రారంభించనున్నారు. కనెక్టింగ్ క్రియేటర్స్, కనెక్టింగ్ కంట్రీస్ అనే ఇతివృత్తంతో నాలుగు రోజుల పాటు జరిగే ఈ సదస్సు మీడియా, వినోదం, డిజిటల్ ఆవిష్కరణలకు ప్రపంచ కేంద్రంగా భారతదేశాన్ని నిలపాలని రూపొందించారు. సినిమాలు, O T T, gaming, comics, digital media, artificial intelligence లాంటి అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలను ఈ సదస్సు ఏకీకృతం చేయనుంది. ఉత్తరాఖండ్లో పవిత్ర చార్ధామ్ యాత్ర ఈరోజు ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా ఉత్తరకాశీ జిల్లాలోని గంగోత్రి, యమునోత్రి పుణ్యక్షేత్రాల ద్వారాలను భక్తుల కోసం తెరిచి ఆరు నెలల హిమాలయ పుణ్యక్షేత్రాల ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది పలికారు. ఈ సందర్భంగా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు రెండు పుణ్యక్షేత్రాల్లో ప్రార్థనలు చేశారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గంగోత్రి ధామ్ను సందర్శించి పూజలు చేశారు. యాత్రికుల సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన ఏర్పాట్లు చేసిందని తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ బెంగాల్ సెంట్రల్ కోల్కతాలోని ఒక హోటల్లో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేను మంది మృతి చెందారు. అగ్ని ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సంఘటనపై దర్యాప్తు చేయడానికి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్టు కోల్కతా పోలీస్ కమిషనర్ మనోజ్ కుమార్ వర్మ తెలిపారు. ఈ ప్రమాద ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. కన్నడ కవి, సామాజిక సంస్కర్త జగద్గురు బసవేశ్వర జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో జగద్గురు బసవేశ్వరుని గురించి ఒక వీడియో విడుదల చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన అవిశ్రాంత ప్రయత్నాలు ప్రజలకు మార్గనిర్దేశం చేస్తూనే ఉన్నాయని ఆ సందేశంలో పేర్కొన్నారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిరణ్ రిజిజు, ప్రహ్లాద్ జోషి, శోభా కరందాజ్లే తదితరులు పార్లమెంటు భవన సముదాయంలో గురు బసవేశ్వరునికి పుష్పాంజలి ఘటించారు.
ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఈరోజు న్యూఢిల్లీలో ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు, ఈఆర్ఓలు, బూత్ లెవెల్ ఆఫీసర్ బీఎల్ఓల కోసం రెండు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. బీహార్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ నుంచి ఈఆర్ఓలు, బీఎల్ఓలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎన్నికల సంఘం శాసనసభలకు చేస్తున్న ఎన్నికల సన్నాహాల్లో ఈ శిక్షణా కార్యక్రమం ఒక భాగం. మొత్తం మూడు వందల అరవై తొమ్మిది మంది క్షేత్రస్థాయి ఎన్నికల అధికారులు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ఈరోజు చెన్నై వేదికగా Punjab Kings, Chennai Super Kings జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేసరికి మూడు వికెట్ల నష్టానికి ఎనభై పరుగులు చేసింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి నిన్న రాత్రి పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పులకు భారత సైన్యం సమర్థవంతంగా ప్రతిఘటించింది. నౌషేరా, సుందర్బానీ, అఖ్నూర్ సెక్టార్కు ఎదురుగా ఉన్న ప్రాంతాల్లో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ ఆర్మీ పోస్టులు ఎటువంటి కవ్వింపు చర్యలు లేకుండా కాల్పులు జరిపాయని రక్షణ వర్గాలు తెలిపాయి. బారాముల్లా, కుప్వారా జిల్లాలతో పాటు పర్గ్వాల్ సెక్టార్లోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి కూడా పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరిపింది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో సింహాచలం ఆలయంలో క్యూలైన్లో వేచి ఉన్న ఏడుగురు భక్తులు ఈరోజు తెల్లవారుజామున అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి క్యూలైన్ గోడ కూలిపోవడంతో ప్రాణాలు కోల్పోగా నలుగురు గాయపడ్డారు. చందనోత్సవం సందర్భంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో వరాహ నరసింహస్వామి నిజరూపాన్ని దర్శించుకునేందుకు కొండపైకి చేరుకున్నారు. ఈ ప్రమాదంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి అత్యవసర వైద్య చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, గాయపడిన ప్రతి ఒక్కరికి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. ఈ ప్రమాద ఘటనలో భక్తులు ప్రాణాలు కోల్పోవటం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని రాష్ట్రపతి ఆకాంక్షించారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల చొప్పున పరిహారం అందించనున్నట్టు ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. దేశీయ స్టాక్ మార్కెట్ ఈరోజు స్వల్ప లాభాల్లో స్వల్ప నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై వేల మూడు వందల డెబ్బై పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు స్వల్ప నష్టంతో ఎనభై వేల రెండు వందల నలభై రెండు పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ ఒకటి పాయింట్ ఏడు ఐదు పాయింట్లు తగ్గి ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై నాలుగు వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ నలభై ఏడు పైసలు పెరిగి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిదిగా కొనసాగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాబోయే జనాభా లెక్కింపులో కులగణనను చేర్చాలని రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయించింది. జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్ర ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించింది. వేవ్స్ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ముంబైలో ప్రారంభించనున్నారు. పవిత్ర చార్ధామ్ యాత్ర ఈరోజు ప్రారంభమయ్యింది. కోల్కతాలోని ఒక హోటల్లో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేను మంది మృతి చెందారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.